ఫస్ట్ భోజనపు బల్ల చుట్టూ మన బిడ్డలు రాజరికము లాంటి వారు. రెండవది గణపరిచే దేవుని గణపరిచేవారు. మూడవది మానవులను సన్మానించేవారు. నాలుగవది సాక్షార్థం కలిగినటువంటి వారుగా ఉండాలి. ఐదవది సౌందర్యవంతులుగా ఉండాలి. అటువంటి స్థితి లేకపోతే నేరైనా మనం ఆలోచించేద్దాం. ఇంకా చూడండి ప్రేమను వాళ్ళారా, ఆరవదిగా మనం చూస్తే జెకర్యా గ్రంథంలో ఒక మంచి మాట ఉంది చూడండి. ఆ కలలో ఏం కనబడుతున్నా, ఏం జరిగిందంటే వివరిస్తూ ఉన్నారు. ఇదిగో దూత నాకు కనబడి చెప్తుంది, ఒక దీపస్తంభం ఉంది. ఆ దీపస్తంభం దగ్గర ఏముందంట, ఒక పక్క ఏం కనబడుతున్నాయి, రెండు వైపులా రెండు ఒలివ చెట్లు కనబడుతున్నాయంట. దేనికి కనబడుతున్నాయి? దేవుని దగ్గర ఎవరు ఉంటారు చెప్పండి? ఎవరుంటారు ఆ ప్రాంతంలో? ఎవరు ఉంటారు అక్కడ? ఇప్పుడు అక్కడ ఒక చైర్ వేశారు. ఆ ప్రాంతంలో ఎవరు కూర్చుంటారు? దేవుని చేత అభిషేకం కలిగిన వారే అక్కడ కూర్చుంటారు. బాగా ఆలోచించి, ఎందుకు మాట చెప్తున్నాను మీకు. దీపస్తంభం దగ్గర రెండు ఒలివ చెట్లు ఉన్నాయంటే దేవుని అభిషేకానికి గుర్తవి. హల్లెలూయా. నీ బిడ్డలు ఎట్లా ఉండాలి? నీ భోజనపు బల్ల చుట్టూ దేవుని అభిషేకం పొందినటువంటి బిడ్డలుగా ఉండాలి. ఎప్పుడైనా ఇది ఆలోచన చేశారా? నీ బిడ్డలు కలెక్టర్ కావాలని ఆలోచన చేస్తావు, లాయర్ కావాలని ఆలోచన చేస్తావు, ఇంజనీర్ కావాలని ఆలోచన చేస్తావు, మంచి పేరు కావాలని ఆలోచన చేస్తావు, లేదా ఇంకోటి కావాలని ఆలోచన చేస్తావు. కానీ దేవుని అభిషేకం పొందిన వారుగా ఉండాలని ఇప్పుడు ఆలోచన చేసావా? ఎవరైనా ఆలోచన చేశారా? ఆలోచన చేసిన మీరు ధన్యులు. నేనైతే ఆలోచన చేశాను. నాకు ముగ్గురు కుమారులు చనిపోయారు. దేవుని సన్నిధిలో తీర్మానం చేశాను, ప్రభువా నాకు కుమారుని ఇస్తే, ఫస్ట్ ఇద్దరు కుమారులు తీసుకుని ఇద్దరు కుమారులు నాకు ఇస్తే నీ సేవకు నేను సమర్పిస్తా అని ప్రార్థన చేశాను. దేవుడు ఏ ప్రార్థన ఆలకించాడో నాకు ఇద్దరు కుమారులు తీసి ఇద్దరు కుమారులు దేవుడు ఇచ్చాడు. ఇద్దరు కుమారులు దేవుడు నేను సమర్పణ చేశాను. ఇప్పుడు పెద్దబాబు ఏసీటీసీ వేదాంత విద్యా కళాశాలలో ఆ ప్రథమ సంవత్సరం బైబిల్ ట్రైనింగ్ చేస్తున్నాడు. రేపు మార్చికి మొదటి సంవత్సరం అయిపోతుంది. రెండో బాబు నైన్త్ క్లాస్ చదువుతూ ఉన్నాడు. ఏది ఏమైనా దేవుని సేవ అభిషేకించబడాలి, దేవుని సేవలో ఉండాలి. ఇదే మనకు కావాల్సింది. ఈ లోకములో నువ్వు కలెక్టర్ చేసినా ఇంకోటి చేసినా ఏదైనా చదివినా నీ భవిష్యత్తు ఈ లోకములో జీవించాలటువంటిదే అది ప్రాథమం, మంచిదే. కానీ నువ్వు ఆలోచించవలసిందంటే తెలుసా, దేవుని అభిషేకం పొందేటువంటి బిడ్డలుగా కూడా నీవు ఆలోచన చేయాలి. దేవుని అభిషేకం, నీ బిడ్డలు దేవుని అభిషేకం కలిగిన వారుగా ఉంటే నీ బిడ్డల యొక్క నీడ తగిలిన వారు స్వస్థత పొందాలి.
నీ బిడ్డలు మాట్లాడేవారు రక్షించబడాలి. నీ బిడ్డలతో సవాసం చేసేవారు దేవునితో సవాసం చేయబడాలి. ఇటువంటి ఆలోచన కలిగి ఉండాలి. దీపస్తంభం మధ్యలో రెండు ఒలివ చెట్లు ఉన్నాయంటే దేవుని అభిషేకం పొందిన వారుగా ఆ దేవుడు ఆశీర్వదించాలని ఇష్టపడుతున్నాడు. దేవుని సంగమా, దేవుని కుటుంబంగా పిలువబడుతున్న మనందరము కూడా ఆయన అభిషేకాన్ని పొందుకొని దేవుని యొక్క నీడలో మనం నడవగలిగితే అనేక మంది దేవుని వైపు మనలో ఒక పాత్రలుగా ఉంటారు. ఎప్పుడైనా కుటుంబముగా నువ్వు ఆలోచన చేసావా? కలెక్టర్ కావాలంటున్నావు మంచిదే, ఒక లాయర్ కావాలి మంచిదే, ఒక ఇంజనీర్ కావాలి మంచిదే, ఒక పోలీస్ కావాలి మంచిదే. దానితో పాటు కూడా దేవుని యొక్క అభిషేకం పొందాలని నీవు కోరుకో. అందుకే భోజనపు బల్ల చుట్టూ నీ బిడ్డలు ఎట్లా ఉండాలి? దేవుని అభిషేకం పొందుకున్న వారుగా ఉండాలని నీవు ఆలోచన చేయాలి. దేవుని యొక్క అభిషేకం దేనికి సాదృశ్యం అంటే అది ఎంతో విలువైనటువంటిది, దేవుని యొక్క నీడను ఆశ్రయించేటువంటిది, ఎదుటి వారి యొక్క ఎడల ఎంతో ఉన్నతమైన స్థితి అది. నువ్వు చేయబట్టి ప్రార్థన చేస్తే స్వస్థత కావాలి. నీ బిడ్డల యొక్క నీడ తగిలితే అనేకమైన కుటుంబాల్లో మేలులు జరగాలి. నీ బిడ్డ ద్వారా అనేక మంది రక్షించబడాలి. నీ బిడ్డ ద్వారా అనేక మందికి ఆ ఎంతో ఉన్నత స్థితి దేవుడు ఇవ్వాలి. అటువంటి ఉన్నత స్థానం నువ్వు కోరుకోవాలి. కానీ కోరుకోవాల్సిన నువ్వు కోరుకోక దేని దేనికోసం నువ్వు బాధపడుతున్నావు? ఏనాడ నువ్వు ఆలోచన చేసావా? నువ్వు ఆలోచన చేయవు, నువ్వు ఆలోచనలోనికే రావు. దేనికోసం ప్రయాసపడుతున్నావు? కానీ బిడ్డల కొరకు నువ్వు ఆలోచన చేయి. దేవుని సంఘముగా, దేవుని కుటుంబముగా దేవుడు మనకిచ్చినటువంటి ఒక శ్రేష్టమైనటువంటిది ఏంటంటే పిల్లలు భోజనపు బల్ల చుట్టూ అభిషేకించబడిన వారుగా ఉండాలి. హల్లెలూయా. చివరిగా మనం చూస్తే చూడండి ప్రియమైన వారులారా, ఇంకా బైబిల్ గ్రంథంలో చాలా మంచి మాట ఉంది. ఆదికాండం ఎనిమిదో అధ్యాయం పదే వచనం మనం చదువుదాం. దేవుడు ఒక కుటుంబాన్ని ఎన్నుకున్నాడు. ఎవరిని? నోవాహు కుటుంబాన్ని ఎన్నుకున్నాడు. ఎందుకు ఎన్నుకున్నాడు? నోవాహు ఈ భూమి మీద నీతిమంతుడుగా కనబడ్డాడు. అందుకే దేవుడు ఆ కుటుంబాన్ని ఎన్నుకొని నోవాహు చెప్పాడు, ఇదిగో ఈ ప్రపంచమంతా ఏమైపోయిందంటే పాపముతోనూ అన్యాయముతోనూ అక్రమముతోనూ విస్తరించబడింది. నేను ఈ భూమి అంతటి నాశనం చేయబోతున్నాను. ఒక ప్రచండమైనటువంటి వర్షం నేను కురిపించబోతున్నాను. నువ్వు దీన్ని ప్రకటించు అంటే నోవాహు తిరిగి తిరిగి ప్రకటిస్తే ఎవ్వరూ వినలే, ఎవ్వరు వినలే. వినకపోతే ఆయన ఏం చేశాడంటే, ఇదిగో నువ్వు ఒక ఓడను తయారు చేసుకున్నాడు. ఓడను తయారు చేసుకున్నాడు.
తన కుటుంబం అంతా లోపలికి వెళ్ళిపోమన్నాడు. ఈ భూమి మీద ఉన్నటువంటి ఆయా జాతుల ప్రకారం పక్షులను, జీవరాశులను అన్నిటిని ఏం చేశాడు? రెండింటిని రెండింటిని సమకూర్చుకున్నాడు. పిలిచాడు అన్నిటిని, రెండింటిని రెండింటిని సమకూర్చాడు. లోపలి వెళ్ళి డోర్ వేసుకున్నాడు. దేవు దేవుడే ఆ డోర్ని ఏం చేశాడు? లాక్ చేసేసాడు. స్టార్ట్ అయింది. టప్పు మనకు ఒక చినుకు పడింది పెద్దగా. ఏందబ్బని ఆ జనాన్ని విచిత్రంగా చూశారంటే ఏంది ఇది అని. ఇంకా పడుతుంది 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 పడుతుంది. అప్పుడు అర్థమైపోయింది, అరే ఏంది విచిత్రంగా ఉంది, అక్కడి నుంచి ఏమి లేదు, వర్షం పడ్డమే, నీళ్లు పడ్డమేంటి? ఆశ్చర్యంగా ఆకాశం వైపు చూశారంట. దేవుడే ప్రకటించాడు, ఇదిగో ఈ భూమి అంతా నేను నాశనం చేయబోతున్నాను, నువ్వు వెళ్ళి ప్రకటించుదుగో, వాడిని అందరినీ లోపల పిలిచంటే ఎవ్వరు వినలేదే. మోకాళ్ళ లోతుకు నీళ్ళు వచ్చాయంట. అప్పుడు భయపడలే. నడుము లోతుకు వస్తే అప్పుడు భయపడ్డారు. అప్పుడు పోయారంటే ఎక్కడికి? ఓడ దగ్గరికి వెళ్ళారు. నోవా వాకిలిది, మేము లోపలికి వస్తాం, వాకిలిది లోపలికి వస్తాం. అయ్యా అది లాక్ చేసింది నేను కాదు, దేవుడే లాక్ చేశాడు, నేను తీసడానికి నాకు లేదు. ప్రచండమైన వర్షం, నలభై దినములు ఇంకా పగులు రాత్రులు ప్రచండ వర్షం పడితే ఆ ఓడ పైకి తేలింది. ప్రజలందరూ ఏమైపోయారు? పతనమైపోయారు, నాశనం అయిపోయారు. చెట్లు, పక్షులు ఈ భూమి మీద ఏమి లేకుండా ఏమైపోయింది? తుడుచుకొని తుడుచుకొని నాశనం అయిపోయింది. ఇది తెలుసుకోవాలంటే ఎట్లా అనుకున్నాడు? ఫస్ట్ కాకిని పంపించాడు. కాకిని పంపిస్తే అది కాకి గుణమేంది? చనిపోయిన పీనుగులను తినేది. అది పోయింది. ఇంకా యాడ దొరికితే అవి జురుక్కుంటుంది పాపం, రాలే తిరిగి. అరే ఆలోచన చేశాడు, ఇంకా రాలేదని చెప్పి మళ్ళీ కిటికీ తీసి పావురాన్ని పంపించాడు. ఏం చేసింది? పోయింది. ఓలీవ చెట్టు మొక్కను తన ఆకును తుంచుకొని తీసుకొచ్చింది. ఎందుకు మాట చెప్తున్నానంటే, భోజనపు బల్ల చుట్టూ మన పిల్లలు ఎట్లా ఉండాలో తెలుసా? ప్రపంచమంతా నాశనం అయిపోయింది, చెట్లన్నీ కుళ్ళి కుచించి అన్నీ పాడైపోయాయి. ఒలివ చెట్టు మాత్రము చనిపోలేదండి. ఎంత గ్రేట్ కదా. ఒలివ చెట్టు అది చిగిరించిందంటే దానికి చావు లేదు. అంత ప్రచండమైన వర్షంలో అంత పాడైపోయింది, మొత్తం పాడైపోయింది, నాశనం అయిపోయినా కానీ ఒలివ చెట్టు ఒకటి మాత్రం నాశనం కాలే. ఎందుకు మాట చెప్తున్నా అంటే, మన బిడ్డలు ఎట్లా ఉండాలో తెలుసా? ఈ ప్రపంచంలో నాశనానికి నాందిగా ఉండకూడదు.
చిగిరించే మొక్కగా ఉండాలి, బ్రతికించబడినటువంటి బిడ్డలుగా ఉండాలి. ఈ లోకములో ఒలీవ మొక్క ఒక శ్రేష్టమైన మొక్క, ఒలీవ మొక్క ఆశీర్వదించబడిన మొక్క, ఒలీవ మొక్క దేవునికి అభిషేకానికి సాదృశ్యమైన మొక్క. అటువంటి మొక్కల మన బిడ్డలు ఉండాలి. ఈ లోకము గతించినా, ఈ లోకము నాశనమైపోయినా, ఈ లోకము అగ్ని చేత కాల్చబడినా నీ బిడ్డ ఎట్లా ఉండాలో తెలుసా? ఇహమందు పరమందు దేవుని సన్నిధిలో ఆరాధించే బిడ్డలుగా ఉండాలి. సంగమా, ఈ కుటుంబం అనేటువంటి సంఘములో చేరిన మనము ఎట్లా ఉండాలో తెలుసా? ఒలీవ మొక్క వలె ఉండాలి. ఒలీవ మొక్క దేనికి సాదృశ్యం? అంత పతనమైపోయినా, అంత నాశనమైపోయినా కానీ ఒలీవ మొక్క చావలేదండి, మరణము లేదు దానికి. కారణం ఏంటి? అది చిగిరించేటువంటి మొక్క. యేసు క్రీస్తు ప్రభు యొక్క రక్తము చేత కడగబడిన మనము ఈ లోకములో నీవు శారీరకంగా చనిపోవచ్చేమో కానీ నీకు మరణము లేదు, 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 లేదు. సజీవము కలిగిన మొక్క, జీవము కలిగిన మొక్క. మరి మన బిడ్డలు అట్లున్నారా? నీ బిడ్డ చిగిరించేది ఉందా? లేదా నిన్ను నీ బిడ్డను